అంతేగాని ఉద్యమం ముసుగులో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాలలో ఫామ్ హౌజ్లు కట్టుకొని తాగుబోతు సన్నాసుల విగ్రహం ఒకవేళ సచివాలయం ముందల పెడితే ఈ పిల్లలకు ఎవరిని ఆదర్శంగా చూపిస్తారు పొద్దున్నైతే రాత్రి వరకు తాగి ఫామ్ హౌజ్ లో పొర్లాడే కేసీఆర్ విగ్రహం ఉండాలన్నా అక్కడ సచివాలయం ముందల లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఉండాలన్నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి నిన్నటికి నిన్న సన్నాసి రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తా మేము అధికారులకు వస్తే అని అంటున్నాం నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా ఇక నాకు మంచి మాటలు రావు కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నా ఎవడైనా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయిబెట్టాను రి బిడ్డ చెప్పు లేకపోతే చూస్తాను నేను నీ అయ్యా విగ్రహం కోసం దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తావా నువ్వు నీకు అధికారం అనేది కళలో మాట కళలో కూడా నీకు అధికారం రాదు అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇస్తే పార్లమెంట్లో వస్తే ఏడు సీట్లల్లో డిపాజిట్ పోయింది పదిహేను సీట్లల్లో థర్డ్ ప్లేస్లో వచ్చిన సనాసి నీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా నీవు మళ్ళీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తా అని మాట్లాడతావా చింతమటక ఓతో బిడ్డా నువ్వు అనుకుంటున్నా ఈ చింతపండు అవుతుంది అక్కడికినో వస్తే ఆయనకి ఇప్పుడు తెలంగాణ తల్లి గుర్తొచ్చింది ఇన్ని రోజులు గార్దులేని కాల్సినావా పది సంవత్సరాలు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని సన్నాసి తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు నేను అడగదలుచుకున్నా అందుకే పెద్దలు బట్టి విక్రమార్క గారి అనుమతితోని డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు సచివాలయం లోపలనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి కేబినెట్ మంత్రివర్గం శ్రీ చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటనను డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటించిండ్రు ఇదే కాకుండా మన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా డిసెంబర్ తొమ్మిది ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం బయట కాదు సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించే బాధ్యత నేను మా మిత్రుడు భట్టి విక్రమార్క గారు తీసుకుంటాం హైదరాబాద్ నగరంలో మా హన్మంతన నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని చేపడతాం మా చిత్తశుద్ధిని మా నైతికతను ఏ సన్నాసి ప్రశ్నించాల్సిన అవసరం లేదు మీలాక మేము తాగుబోతులం కాదు రాత్రి కోటి పొద్దున్న కోటి మాట్లాడడానికి లేకపోతే మాట్లాడింది మర్చిపోయి మళ్ళీ కొత్తది మాట్లాడడానికి మేమెవరము మీలాంటి తాగుబోతు సన్నాసులం కాదని ఈ వేదిక మీద నుంచి నేను చెప్పదలుచుకున్నా నువ్వు